వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు 9వ తేదీన జీవో నంబర్ 3ని పునరుద్ధరణ చేస్తున్నట్టు ప్రకటించాలి. జీవో నంబర్ 3 విషయమై ఆగస్టు 9న ప్రకటించాలి. ఆదివాసులకు 100% ఉద్యోగాలు ఇవ్వాలి. రాష్ట్ర మెగా డిఎస్సి మినహాయించి 100%
లేకుండా ప్రతి ఇంటికి ఆనందంగా జీవించాలని చెప్పి, ప్రతి ఇంట్లో వెలుగులు నింపాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు సందర్భంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. మనందరికీ తెలుసు, ఈ మెగా డిఎస్సిలో ఆదివాసీ నిరుద్యోగులకి, ఆదివాసీ ప్రాంతం ఆదివాసులకి దగా చేసినటువంటి పరిస్థితి మన అందరికీ తెలిసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో నిరుద్యోగం లేకుండా చేస్తాం, అందరికి ఉపాధి అవకాశాలు ఇస్తామని చెప్పేసి చాలా గొప్పగా ప్రకటన చేస్తా ఉన్నారు. కానీ ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో నిరుద్యోగులు విపరీతంగా పెరిగిపోయి ఇళ్లల్లో, రోడ్లలో, ఈరోజు కంపెనీలో అనేక చేపల చెరువుల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒకటే సూటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ. నిజమైనటువంటి ఆదివాసులైతే ఒక్కొక్కడికి మరిగిపోవాలా. ఏంటది? రక్తం, కోపం రావాలా. నిజానికి కోపం రావాలా. ప్రభుత్వాలు చేసేటటువంటి మనకు మన మీద చూపించేటటువంటి అన్యాయాలు, దౌర్జన్యాలు, విపరీతమైనటువంటి మోసాలు, వాటిలన్నింటినీ కూడా మన రక్తంతో మరిగించుకోవాలా. నిజానికి చెప్తున్నా. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా గమనించాలి. ఈ ప్రభుత్వాలు మనపై, మన ఆదివాసులపై ఎట్లాంటి కుట్రలు పడుతూ ఉన్నాయో, ఎట్లాంటి కుట్రలు చేస్తా ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఒక ఐటీడీఏలో మన ఉద్యోగాలు ఒక నాన్ ట్రైబ్కి ఇస్తారంట. మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్లో నాన్ ట్రైబ్కి ఇస్తారంట. మరి మనం ఏమైపోవాలి? చావాలనా? అడుక్కు తినాలనా? కూలీలుగా మారిపోవాలనా? దొంగలుగా మారిపోవాలనా? ఏమై బతకాలి? ఎట్లా బతకాలి? ఏం చేసి బతికేది?
బాబు ఎవరు కూడా వెళ్ళొద్దు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మా ప్లీజ్ ఇలా వచ్చండి. నెక్స్ట్ అమ్మా, అందరు కూడా గమనించాలి, వినాలి, శ్రద్ధగా వినండి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ముఖ్యంగా చూడండి మిత్రులారా, మన ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని డిపార్ట్మెంట్స్, మెడికల్ కాలేజీ కావచ్చు, మన గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఆ తర్వాత వచ్చేసి మన ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని డిపార్ట్మెంట్లు కావచ్చు, వాటిలన్నింటిలో కూడా మన ఆదివాసులు ఏ ఒక్కరు కూడా లేడు, ఉద్యోగుడుగా ఏ ఒక్కరు కూడా లేడు. ఎందుకు కారణం ఏంటి? ఏ మనం పనికిరామా, పని చేయలేమా, మనకు చదువులు లేవా, మనం చదువుకోలేదా, మనకు లేవా ఉద్యోగాలు మన ప్రాంతంలో? దానికి తోడు మన ప్రాంతం ఫిఫ్త్ షెడ్యూల్, 5వ షెడ్యూల్ అయినటువంటి ప్రాంతం మనది, ఆదివాసీ ప్రాంతం మనది, రాజ్యాంగబద్ధంగా మన
ఇస్తామంటే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోరు. కాబట్టి ఖబర్దార్ ప్రభుత్వం నీకు ఎవరిచ్చారు హక్కు అని చెప్పేసి మేము ప్రశ్నించడానికి గ్రామ గ్రామాన్న వెళ్ళి మేము చైతన్యం చేసుకొని వచ్చినటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మా ప్రాంతంలో మా హక్కు కాలరాసేటువంటి అధికారం, మా ఉద్యోగాలు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు మొత్తం పల్లప్పులకు కట్టబట్టేటువంటి అధికారం మీకు ఎవరిచ్చారు ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వానికి ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి ఈ చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చినటువంటి హామీ రేపు ఆగస్టు 9వ తారీఖున, ఆగస్టు 9వ తారీఖున ఆదివాసీ ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి 100% ఉద్యోగ నియామక చట్టం తెస్తానని చెప్పేసి ఆదివాసీ దినోత్సవం రోజు ప్రకటించకపోతే ఏజెన్సీ మొత్తం అగ్నిగోళంగా సృష్టిస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వానికి. ఇప్పుడు చెప్తా ఉన్నాం, ఈ ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నీకు డెడ్ లైన్ ప్రభుత్వానికి ఈ ఆదివాసీ 9వ తారీఖున డెడ్ లైన్ ఇస్తా ఉన్నాము. ఆదివాసీ రోజున ప్రకటించకపోతే రాష్ట్రం మొత్తం, మా ఏజెన్సీ ప్రాంతం మొత్తం రావణ కష్టంలో మారిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఏం జరిగినా కూడా పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వంతో వహించాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆ రోజు ప్రకటించకపోతే 9వ తారీఖు తర్వాతన ఏజెన్సీ మొత్తం ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సామూహిక బంధు మేము పిలుపునియడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఏజెన్సీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు గిరిజనులకి ఇచ్చేంత వరకు సామూహికంగా మొత్తం బంద్ ప్రకటించి ఏజెన్సీ మొత్తం అతలాకుతలం చేసేదానికి మేము సిద్ధపడ్డాం. ఆ రకమైనటువంటి ఉద్యమాలకి మేము సిద్ధపడ్డాం. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్త గుర్తు పెట్టుకొని 9వ తారీఖు ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సంబంధించి సభను ఉద్దేశించి ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన committee co convener CH Bhanu CH Rao మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నిరుద్యోగ యువతకి ఎటువంటి ఉపాధి అవకాశాలు లేక ఈరోజు అనేక మార్గాల్లో ఈరోజు చెడు వ్యసనాలకి బానిస అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నిరుద్యోగులు ఎటువంటి ఉపాధి అవకాశాలు లేక ఈరోజు ఉపాధి కోసం చాలా మంది గంజాయి కేసుల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ మంది ఉపాధి అవకాశాలు లేదు, కనీసం పని చేద్దామన్నా కూడా వ్యవసాయం లేనటువంటి పరిస్థితి ఉంది, భూమి లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒక్కొక్క నిరుద్యోగ యువకుడు చదువుకోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు చదివినటువంటి పరిస్థితి ఉంది. కానీ వారికి ఉద్యోగాలు లేక ఈరోజు బానిసలుగా ఈరోజు కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము సూటిగా అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ప్రాంతంలో మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ సంగతి తేలుస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మా ప్రాంతంలో మీకు పరిపాలించే రైట్ లేదని చెప్పేసి మేము హెచ్చరిక ఇస్తా ఉన్నాం. ఈరోజు ఆదివాసీ ప్రాంతం స్వయం పాలన మాకు కావాలి, మా ప్రాంతం పరిపాలించుకునే హక్కు మాకు కావాలి, మా ప్రాంతంలో ఉద్యోగం చేసుకునే హక్కు మాకు కావాలి. మా ప్రాంతంలో వచ్చి దర్జాగా దౌర్జన్యంగా మీరు ఇష్టారాజ్యంగా ఉంటామంటే సహించేదానికి ఈరోజు మేము నిరుద్యోగులుగా సిద్ధంగా లేము, మీ అంతు తేలుస్తామని చెప్పేసి హెచ్చరించడం కోసమే ఈరోజు ఈ జాతర నిర్వహిస్తా ఉన్నాం. సోదరులారా, ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్ ఖనిజ సంపద దోచుకెళ్ళిపోవడానికి కోసం ఉన్నటువంటి ప్రేమ ఈ రోజు ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధికి మీకు ఎందుకు లేదని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మా ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపద వేల సంవత్సరాలు తరగని ఆస్తి, మా సంపద మాకు కావాలి. కానీ ఈ రోజు మన సంపద దోచుకెళ్ళిపోవడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సన్నాహాలు చేస్తా ఉంది. దానికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్, దానికి ఉన్నటువంటి శ్రద్ధ ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో ఎందుకు లేదని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఒక పక్క ఈరోజు 4 లైన్లు 5 లైన్లు హైవే వేస్తా ఉన్నారు. ఆ లైన్లు హైవే ఎవరి కోసం అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆదివాసులంతా నిరుద్యోగులు, వీరంతా కూడా రోడ్ల మీద ఉండి వీళ్ళకి అత్యంతరం లేక వీరు అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ 4 లైన్లు హైవే రోడ్డు ఎవరి కోసం వేస్తా ఉన్నామని అడుగుతా ఉన్నాం. మారుమూల ప్రాంతాల్లో అనేక గ్రామాల్లో తాగునీరు, సాగునీరు, రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి.
ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. భారత రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ ఉన్నటువంటి గిరిజనులందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. 100% ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే ఇవ్వాలి. వర్ధిల్లాలి ఆదివాసీ నిరుద్యోగుల ఐక్యత. యువగళం జీపు జాతని ప్రచార జాతను జయప్రదం చేయండి. యువగళం జీపు జాతని జయప్రదం చేయండి. 100% ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలి. ఆగస్టు 9వ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నాడున నంబర్ 3ని పునరుద్ధరణ చేసినట్టు చంద్రబాబు నాయుడు ప్రకటించాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. భారత రాజ్యాంగంలో ఉన్న 5వ షెడ్యూల్లో ఉన్నటువంటి గిరిజనులకు 100% ఉద్యోగాలు ఇవ్వాలి. బీడీ, పీజీ, డైట్ చదివిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వాలి. అన్ని శాఖల్లో 100% ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే ఇవ్వాలి. గిరిజన ప్రాంతంలో 100% ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే ఇవ్వాలి. ఓకే.